AVR channel ఐదు సంవత్సరం దాటి ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నేను ఈ పాట పాడుతున్నాను.
అవలీలగా ఐదు వత్సరంబులు అందరి ప్రేమతో దాటినాము. అవలీలగా ఐదు వత్సరంబులు అందరి ప్రేమతో దాటినాము. ఆరవ అందరికీ పసందైన విందులో భక్తి పాటలే వినిపించినాము. రాగరంజితం వైన రామనామమే ఆలపించినాము. రాగరంజితం వైన రామనామమే ఆలపించినాము. మరి రోజు ఆరవ వసంతాన అడుగిడినాము. మరి ఈరోజు ఆరవ వసంతాన అడుగిడినాము. ఇక ముందు కూడా ఈ తీరుగనే, ఇక ముందు కూడా ఈ తీరుగనే కరిగాచిన చక్రి మమ్ము కాచుగాత, కరిగాచిన చక్రి మమ్ము కాచుగాత. ఐదో వత్సరం గడిచెనురో రన్నో చిన్నన్న, ఆరో వత్సరం అడుగుడితే మీరు రన్నో చిన్నన్న. ఐదో వత్సరం గడిచెనురో రన్నో చిన్నన్న, ఆరో వత్సరం అడుగిడితే మీరు రన్నో చిన్నన్న. పక్క వాయిద్యం పస తెలియదుర వీణానాదం లేనే లేదు. పక్క వాయిద్యం పస తెలియదుర వీణానాదం లేనే లేదు. మధ్యల దరువుతో సుద్దులు పాడితిరన్నో చిన్నన్న, మధ్యల దరువుతో సుద్దులు పాడితిరన్నో చిన్నన్న. ఐదో వత్సరం గడిచెనురో రన్నో చిన్నన్నా. పసందైన మా పాటలు వింటూ మానస చోరుని భజనలు వింటూ, పసందైన మా పాటలు వింటూ మానస చోరుని భజనలు వింటూ భక్తి భావనత నడవండో రన్నో చిన్నన్నా. భక్తి భావనత నడవండో రన్నో చిన్నన్నా. ముక్తి మార్గము అది ఏనండో రన్నో చిన్నన్నా. ఆ పుణ్యమంతా మీదేరో రన్నో చిన్నన్నా. నీవు నేనను భేదము లేదు, చిన్న పెద్ద తేడా తెలియ, నీవు నేనని భేదమే లేదు, చిన్న పెద్ద తేడా లేదు. బాలలు బామ్మలు అందరిందులో అర్హులేనన్నా. బాలలు బామ్మలు అందరిందులో అర్హులేనన్నా. ఏడు కొండల వెంకన్నేర దీనికి ఆద్యుడు ఆరాధ్యుడు. ఏడు కొండల వెంకన్నేర దీనికి ఆద్యుడు ఆరాధ్యుడు. ఏడు కొండలు ఎక్కడమెందుకు, ఎక్కడ ఉంటే అక్కడ నీవు చక్కగా స్వామిని పిలవాలో రన్నో చిన్నన్న. ఏడు కొండలు ఎక్కడమెందు, ఎక్కడ ఉంటే అక్కడ నీవు చక్క స్వామిని కీర్తనలతో పిలవాలో రన్నో చిన్నన్నా. నీ జన్మమంతా ధన్యమురో రన్నో చిన్నన్నా. కీర్తన పాడిన ధన్యమౌదువు, సంకీర్తనతో సాధ్యమే కానిది ఏది లేదు రన్నో చిన్నన్నా. ఎందరి పెద్దల దీవెనలంది అందరి మన్నలనందుచున్నది, అందరి మన్ననలందుచున్నది, ఎందరి పెద్దలు దీవెనలంది ముందుకు సాగును భక్తి రథయాత్రే నన్ను. ఎందరి పన్నలనందుచున్నది, ఎందరి పెద్దన దీవెనలంది అందరి మన్ననలందుచున్నది, ఎందరి పెద్దలు దీవెననంది ముందుకు సాగును రథయాత్రే నండో, ఈ భక్తి రథయాత్రే నన్నా. ఐదు వత్సరం గడిచెనురో రన్నో చిన్నన్న, ఆరో వత్సరం గిడితే మీరు రన్నో చిన్నన్న, ఐదో వత్సరం గడిచెనురో రన్నో చిన్నన్న, ఆరో వత్సరం అడుగిడితే మీరు అన్నో చిన్నన్న.